తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారినిధి. శ్రీ తిరుమల వెంకటేశ్వర పద్య త్రిశతి రచన పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుల యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణానికి తప్పకుండా పాత్రలు కండి. ఒక మూడు పద్యాలు చేద్దాం. ఎగిరి గంతులు వేసి తగవు తెచ్చుట కన్న కులుకక మెలగియు కుదురు నింపు పదమునెదను లేక పరుగులెత్తుట కన్న నడకనంది సమము అరయముదము సాటివారిని చూచి ఆటపట్టుట కన్న నోట మాటలు లేని పాటముదము తగవులాడి ఆడి వెదలు తగదు వంద ముదము గూర్చియు మసలుట సదమలంబు తిరుమల నివాస సిరినాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. ఎగిరి గంతులు వేయక కుదురు మేలు, పరుగులెత్తుడు కన్నా నడక మేలు, చాటి వారితో పరాచకముల కన్నా మౌనము మేలు, మాట తీరుతో బాధించుట కన్నా పలుకు లేకుండా ఉంట మేలు, తగవలాట కన్నా సంతోషముతో మసలుట మేలు. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద వందనములయ్య. వసతులు కొల్లలు బస చేయముదమందు తిరుమల క్షేత్రం బుహరుల కొలువు మధురపు జలములు అధరపు రుచులతో రమణీయ రమనాథ రమ్య నెలవో గణనీయ హరిభూమి గుణనీయ దివిభూమి కమనీయ శ్రీనాథ కర్మభూమి వేదాంత పదఘోష వెంకటేశుని సూక్తి హోమంబు యజ్ఞంబు ఒప్పు భూమి సుధలు నింపెడు అసమాన సుఫల భూమి వెతలు తీర్చెడి కమనీయ వేద భూమి తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. తిరుమల క్షేత్రములో వసతులు కొలలు, తీయటి పానీయములు, మధుర రుచులతో రమ్యభూమి, మహనీయ హరిభూమి, కర్మభూమి, దేవభూమి, శుభల భూమి, బాధలు తీర్చే వేదభూమి తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ గోవింద. తిరుమల మృక్కియు జేరుట కంటెను భక్ష్య సంపదలందొక్కరమ సుఖమా ఆనంద నిలయము అర్చన కంటెను అన్నపానము కుడ్వ అమర సుఖమా గోవిందనామంబు గ్రోలుట కంటెను దేవిందులైనను ఏమి సుఖము చిత్తంబు సిరినాథు చేర్చుట కంటెను విత్తంబునందుట వినుత సుఖమా సుఖము కలుగును తిరుమల చూడ చూడ కలుగు ముదమది శిఖరము కనులు చూడ తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాసం. తిరుమల బ్రొక్కుట సంపదల కన్నా సుఖము, అన్నపాదుల కన్నా ఆనంద నిలయము, అర్చన సుఖము, ఏ విందు కనను గోవిందనామే సుఖము. చిత్తము ధనము చేర్చుకుంటే హరినామ కీర్తన విడుఘనము. తిరుమల నివాస శ్రీనివాస శిష్టరక్షక గోవింద ఆపద్బాంధవ శ్రీనివాస వందన చంద్రములయ్య.